ఆయనను అణగదొక్కడానికి పెద్ద పెద్ద నేతలు ప్రయత్నించినప్పటికీ ప్రజల ఆశీర్వాదం ముందు అవేమీ నిలబడలేదు. రాజశేఖర రెడ్డి గారు సేవే పరమావధిగా రాజశేఖర రెడ్డి గారు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీలో నుంచి పేదలకు సేవ చేయడం అంటే ఏటో వాళ్ళ నరనరాల్లోనే వాళ్ళ రక్తంలోనే ఉన్నది. వీళ్ళు ఎన్నో హాస్పిటల్స్, స్కూల్స్ కట్టించారు. వీళ్ళు ఏ సినిమా నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాలో ఒక మిషనరీ హాస్పిటల్లో జన్మించారు. ఒక మంచి విలువలు కలిగిన కుటుంబంలో జన్మించారు. వాళ్ళ కుటుంబం
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు.
మాట్లాడండి ఎవరో.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్.
జోహార్ వైఎస్ఆర్ అనండి. జోహార్ వైఎస్ఆర్ అంటే మధు మధు. ఓకే.
1949వ సంవత్సరం ఇదే రోజు జూలై 8వ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లాలో వైఎస్ రాజారెడ్డి మరియు జయమ్మ దంపతులకు జన్మించిన మన రాజశేఖర రెడ్డి గారు అంచెలంచెలుగా ఎదిగి ఒక డాక్టర్గా, రూపాయి డాక్టర్గా పేరు తెచ్చుకుని కడప జిల్లా పరిసర ప్రాంతాల్లో, రాయలసీమలో పేదలకు ఎంతో సేవ చేసి వాళ్ళ కుటుంబం తరపున పాఠశాలలు కూడా నిర్మించి సమాజ సేవ అనేది ఏంటో వాళ్ళు నిజంగా వాళ్ళ సేవ ద్వారా రాయలసీమ జిల్లాలకు ఎంతో గొప్పగా పరిచయం అయ్యారు. ఆ సేవనే వణికిపుచ్చుకుంటూ రాజకీయాల్లో ప్రవేశించిన రాజశేఖర రెడ్డి గారు అతి చిన్న వయసులోనే ఏఐసియు అధ్యక్షులుగా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎదిగి ఆ తర్వాత 1400 ఎన్నో కష్టాలు పడి రాజకీయాల్లో 1475 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల నాడిని తెలుసుకొని సంక్షేమం అంటే ఏంటో, ప్రజలు దేనికోసం పరితపిస్తున్నారో కల్లారా చూసి ఆ తను గడించిన అనుభవాన్ని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొదటి సంతకంతోనే సంచలనమైన మార్పులు తీసుకొచ్చారు. ఈ భారతదేశానికి నిజంగా వెల్ఫేర్, సంక్షేమం అంటే ఏంటో రుచి చూపించింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. పేదలలో కలిసిపోయిన నాయకుడికి మాత్రమే పేద ప్రజల అవసరాలు తెలుస్తాయి. ఆ సంక్షేమాన్ని అమలు చేస్తూ 108, 104 ఫీజు రింబర్స్మెంట్, తక్కువ ధరకే లేదా ధర ఏమీ లేకుండానే పేద ప్రజలకు ఇల్లు కానీ, ముఖ్యంగా విప్లవాత్మకమైనటువంటి పథకమైనటువంటి ఉచిత విద్యుత్ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో పథకాలు ఈ భారతదేశం ఎప్పుడూ రుచి చూడని, కనీసం ఈ భారతదేశానికి పరిచయం కాని సంక్షేమ పథకాలను తన ఆలోచనల నుంచి తీసుకొచ్చి రాష్ట్రంలో అమలు చేశారు. ఈరోజు దేశంలో అంబులెన్స్లు పరిగెడుతున్నాయంటే రాజశేఖర రెడ్డి గారి దయ వల్లే. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు కేవలం 5 సంవత్సరాల 3 నెలలు ముఖ్యమంత్రిగా చేసినప్పటికీ ఆయన చేసిన సేవలను మనం ఇప్పటికీ మర్చిపోలేము. ఆయన తనయుడు రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రి బాటలో నడిచి ఎన్నో సంక్షేమ పథకాలు పేద ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు అందించారు. ఈ గొప్ప నాయకత్వాన్ని వణికిపుచ్చుకుంటూ జ్ఞానాపురం మా కార్పొరేటర్ కోడిగుట్ల పూర్ణిమారాణి గారు, అదేవిధంగా ఆమె భర్త గారు అయినటువంటి శ్రీధర్ గారు కూడా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ రోజు మా 41వ వార్డు ఎంతగా అభివృద్ధి చెందిందంటే కేవలం శ్రీధర్ గారు తన పదవిలోకి వచ్చినప్పటి నుంచి పూర్ణిమారాణి గారు ఈ దంపతుల కృషి ఫలితమే. ఈరోజు మన ఆనందరావు గారు, మధు గారు, శౌరి గారు, వేలంగిరావు గారు ఈ పెద్దల సమక్షంలో ఈరోజు మన కార్యకర్తలు అందరూ తోడురాగా రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతిని ఘనంగా జరుపుకోవడం నిజంగా మేము ఎన్నటికీ మర్చిపోలేము. ఇలాంటి అనుభవాలు మాకు ఎన్నో ఉన్నప్పటికీ ఈరోజు ఈ